Welcome to Rajaneethi. ముంబైకి చెందిన ఒక సినిమా నటిని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పోలీసులు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఎలా వేధించారనే విషయాన్ని తెలుగు పత్రికలు ప్రచురించినాయి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కుక్కల నాగేశ్వరరావు అని కృష్ణా జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ ఉన్నాడు. ఆయన కొడుకు విద్యాసాగర్ అని ఉంటాడు. అతను పెనమలూరులో వైసీపీ అభ్యర్థిగా 2014 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయాడు. సో అతనికి ఈ అమ్మాయికి పరిచయం ఉందని, ఈ పరిచయం ఉంటే ఆ పరిచయాన్ని ఆసరాగా చేసుకొని అతను పెళ్లి చేసుకోమని బెదిరిస్తుందని, అట్లాగే అతన్ని 5 లక్షలకు మోసం చేసిందని ఇట్లా రకరకాలుగా కేసులు పెట్టి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి ఫ్యామిలీ మెంబర్స్ని, మదరు ఫాదరు వీళ్ళందరిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఆ తర్వాత రిమాండ్కి విధించిన తర్వాత, రిమాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించి ఇంకోసారి పెళ్లి ప్రస్తావన తెచ్చినా, విద్యాసాగర్ జోలికి వచ్చినా ఊరుకోమని బెదిరించి పంపించారనేది ప్రధానంగా ప్రచురించారు. ఆ తర్వాత ఒక చిన్న ముగింపులో ఒక ముక్తాయింపు ఏమిచ్చారంటే, ఇందులో ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త ప్రమేయం ఉంది, ఆ పారిశ్రామికవేత్త కారణంగానే వీళ్ళు వెళ్ళారని ఇంకో కథనం కూడా వినిపిస్తూ ఉంది అని రాశారండి. వాస్తవానికి ఇక్కడ జరిగిన కథ వేరు. ఇక్కడ అసలు క్యారెక్టర్ని తప్పించేసి డమ్మీ క్యారెక్టర్ని ప్రొజెక్ట్ చేసినాయి పత్రికలు కూడా. అసలు క్యారెక్టర్ పెద్ద వ్యక్తి, ఆ పెద్ద వ్యక్తి జోలికి వెళ్తే ఏమవుతుందో ఏమో అనుకున్నారో, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దలు కూడా ఆ వ్యక్తి జోలికి వెళ్ళొద్దని చెప్పారో ఏంటో తెలియదు. కానీ మొత్తానికి ఈ కుక్కల విద్యాసాగర్ అనే అతను తెచ్చారు. అసలు దీనిలో లోతుగా పరిశీలిస్తే గతంలో ఫిబ్రవరి 2024 ఫిబ్రవరి జనవరిలో బాంబే బేస్డ్ పత్రికల్లో వచ్చిన వార్తలను పరిశీలిస్తే దీని వెనకాల చాలా కథ జరిగింది. ముంబైలో బాంద్రా కుర్లా కాంప్లెక్స్ పోలీస్ స్టేషన్లో 2024 ఫిబ్రవరిలో ఒక కేసు నమోదైందండి. ఆ కేసు నమోదు చేసింది ఎవరంటే కాదంబరి జత్వాని, మనం చెప్పుకుంటున్న ఈ సినిమా నటి. ఈవిడ ఒక కంప్లైంట్ చేసింది. ఎవరి మీద చేసింది? JSW company managing director Sajjan Jindal మీద. ఈ సజ్జన్ జిందాల్ తనని వాడుకున్నాడు, తనను లైంగికంగా వేధించాడు, అతని మీద చర్యలు తీసుకోవాలని ఆ అమ్మాయి కంప్లైంట్ చేసింది పోలీస్ స్టేషన్లో. 2 ఏళ్లుగా తనను వేధిస్తున్నాడు అని చెప్పి ఆవిడ కంప్లైంట్ చేసింది. ఆవిడ యాక్చువల్గా 2023 ఫిబ్రవరిలోనే చేసింది. 2023 ఫిబ్రవరిలో కంప్లైంట్ చేస్తే అదే పోలీస్ స్టేషన్లో, బాంద్రా కుర్లా కాంప్లెక్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే పోలీసులు పట్టించుకోలే, కేసు కట్టలే. ఎందుకంటే యువతల వైపు ఉంది ఒక పెద్ద పారిశ్రామికవేత్త. సో ఆవిడ బాంబే హైకోర్టుకి అప్రోచ్ అయింది. అప్రోచ్ అయ్యి ఇట్లా నన్ను వేధించాడు, వేధిస్తే పోలీసులు ఏమో కేసు కట్టడం లేదు, నేను కంప్లైంట్ చేస్తా అంటే హైకోర్టు ఆదేశాలు జారీ చేశాక అప్పుడు 2024 ఫిబ్రవరిలో 1 ఇయర్కి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక అందులో ఆవిడేం రాసిందంటే, అప్పుడు ఐపీఎల్ కోవిడ్ కారణంగా దుబాయ్లో నిర్వహించినట్టున్నారు. ఆ దుబాయ్లో ఐపీఎల్ మ్యాచ్లు చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ పరిచయం అయ్యాడు సజ్జన్ జిందాల్. ఆ పరిచయం దినదిన ప్రవర్ధమానమై మేమిద్దరం బాగా సన్నిహితులం అయ్యాము. సన్నిహితులం అయిన తర్వాత పెళ్లి చేసుకోమని అడిగాను. పెళ్లి చేసుకోమని అడిగితే ఈ కుదరదు ఇండియాలో, వీళ్ళిద్దరికి కూడా ఏజ్ గ్యాప్ చాలా ఉంటుంది. ఈ అమ్మాయికి 30 ఉంటే ఆయనకు 60 ఉంటాయి. సరే ఏజ్ గ్యాప్ ఎలా ఉన్నా కానీ ఆయనకు ఆల్రెడీ ఫ్యామిలీ పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి కుదరదు అన్నాడు. మనం ఇలాగే కలిసి ఉందాం అని చెప్పి అతను చెప్పాడు. అయితే ఆవిడ దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా పదే పదే పెళ్లి చేసుకోమని అడగటం, అతను రెఫ్యూజ్ చేయటం, తర్వాత ఈవిడ నెంబర్ని బ్లాక్ చేసేసేయటం, ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ జరిగిన తర్వాత ఆవిడ నా మీద అత్యాచారం చేశాడు, నన్ను లైంగికంగా వేధించాడని చెప్పి కేసు పెట్టింది. అయితే ఇష్యూ ఫిబ్రవరిలో కేసు కట్టడంతోనే ఇష్యూ ఏపీకి వచ్చిందండి. బాంబే నుంచి ఏపీకి షిఫ్ట్ అయింది. ఏపీకి ఎందుకు షిఫ్ట్ అయింది? ఏపీలో బాంబేలో సెటిల్ చేయడానికి అవ్వదు, అక్కడ వాళ్ళకంత నమ్మకమైన స్టేట్ రౌడీ ఎవరు దొరకలా. ఆంధ్రప్రదేశ్లో అన్నిటికీ పాపాల భైరవుడు ఒక ఆయన ఉంటాడు కదా, అందులో ఈ జిందాల్ వాళ్ళు జేఎస్డబ్ల్యూ వాళ్ళకి చాలా ప్రాజెక్ట్స్ కూడా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉండగా. కడప స్టీల్ ప్లాంట్ కూడా వాళ్ళే నిర్మించాలి, వాళ్ళకే ఇచ్చాడు, కానీ వాళ్ళు ఇంకా పని మొదలు పెట్టలేదు. సో ఆ రకంగా మంచి సంబంధాలు ఉన్నాయి. సో వచ్చేసి ఆయన అప్రోచ్ అయ్యారు. ఆయన అప్రోచ్ అయితే పెద్ద బాసు సజ్జలకి టాస్క్ అప్పచెప్పాడు, దీన్ని ఏదో ఒక రకంగా సెటిల్ చేయండి అని. ఇంకా సజ్జల ఆదేశాలతోటి కాంతిరాణా టాటా, అప్పుడు విజయవాడ పోలీస్ కమిషనర్, 2024 ఫిబ్రవరిలో విజయవాడ పోలీస్ కమిషనర్ ఆయన రంగంలోకి దిగాడు. ఇంకో ఆయన, ఇంకో ఐపీఎస్ ఆఫీసర్ విశాల్ గున్ని, వీళ్ళిద్దరూ కూడా పాపాల భైరవులని పేరుంది, ఆరోపణలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు ఏం చెప్తే అది చేశారనేది వీళ్ళ మీద ప్రధానమైన ఆరోపణ. వీళ్ళంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పరువును గంగలో కలిపారు. వీళ్ళంతా ఒక లైసెన్స్డ్ గూండాల్లాగా వ్యవహరించారు. వీళ్ళు వెళ్ళిపోయి ఢిల్లీ, బాంబే వెళ్ళిపోయారు. మొత్తం ఆ ఫ్యామిలీని పట్టుకొచ్చారు, అమ్మాయిని, అమ్మాయి మదర్ని, ఫాదర్ని మొత్తాన్ని పట్టుకొచ్చి ఇంకా ఈ పత్రికల్లో అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్ళటం వరకే రాశారు. 2 వారాల పాటు ఇబ్రహీంపట్నంలో VTPS guest హౌస్లో పెట్టారు. వాళ్ళని వేధించారు. They were assaulted physically and mentally అని పత్రికల్లో వార్తలు వచ్చినాయి, ఇంగ్లీష్ పత్రికల్లో. శారీరకంగా మానసికంగా వాళ్ళని వేధించారు ఈ పోలీసులు, ఈ వైసీపీ నాయకులు. అయితే వాళ్ళు ఒప్పుకోలే, మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందే అన్నారు. దాంతో కేసు పెట్టారు. కేసు ఎట్లా పెట్టారు?
ఈ కుక్కల నాగేశ్వరరావు కొడుకు కుక్కల విద్యాసాగర్ అనే అతను, ఈ అమ్మాయి హైదరాబాద్లో ఏదో ఫంక్షన్లో పరిచయం అయ్యారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య ఇంటిమసీ పెరిగింది. అప్పటి నుంచి ఇతన్ని దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తూ ఉంది, పెళ్లి చేసుకోమని అడుగుతూ ఉంది. అందుకని ఇతని పేరుతో కేసు కట్టారండి. కేసు కట్టారు, కోర్టులో సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేస్తే కోర్టు కూడా రిమాండ్ చెప్పినట్టుంది. ఆ తర్వాత రిమాండ్లోంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి బెదిరించి మీ సంగతి తేలుస్తాము, ఇప్పుడు దాకా ఎంత అనుభవించారో తెలుసు కదా నరకం, దీన్ని ఇంతటితోటి వదిలేయండి, లేకపోతే ఇంకా ముందు ముందు చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరికలు జారీ చేశాక వాళ్ళు దండం పెట్టేశారు. మా జోలికి రావద్దు, మేము మీ జోలికి రామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు, బాంబే వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అదే చిత్రంగా ఎట్లా ఉంటుందంటే, ముంబై బాంద్రా కుర్లా పోలీస్ స్టేషన్లో పెట్టిన ఆ కేసు కూడా ఆ అమ్మాయి విత్డ్రా చేసుకుంది. విజయవాడ నుంచి వెళ్ళటంతోనే ఆ కేసు కూడా విత్డ్రా చేసుకున్నారు. అంటే బెదిరించి పంపారు, దాన్ని కూడా విత్డ్రా చేసుకోవాలి, లేకపోతే మీరు దేశంలో ఎక్కడున్నా మేము వస్తాం అంటే ఎట్లా ఉందో చూడండి. ఒక గూండానో ఒక రౌడీనో ఒక కుటుంబాన్ని బెదిరించాడో ఒక ఆడపిల్లల్ని బెదిరించాడో అని ఒక ఇది కనుక వస్తే వాడు గూండా కాబట్టి వాడు రౌడీ కాబట్టి చేసి ఉండొచ్చు, వాడి మీద చర్యలు తీసుకోవాలని మనం అడుగుతాం. కానీ ఇక్కడ గూండాలుగా బిహేవ్ చేసింది ఎవరు? పోలీసులు. పోలీసులను పంపించింది ఎవరు? అధికారంలో, అప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అంటే అధికార పార్టీ నాయకుల చేతిలో రౌడీలుగా ఈ పోలీసులు బిహేవ్ చేశారు. 5 ఏళ్ల పాటు తప్పుడు కేసులతో జనాన్ని ఎట్లా వేధించారు, ప్రతిపక్షాలకు చెందిన కార్యకర్తలని నాయకుల్ని ఎట్లా వేధించారు అనటానికి ఇది ఒక నిదర్శనం. వ్యతిరేకించినోడ్నో విమర్శించినోడ్నో లేదా అధికార పార్టీకి నచ్చనోడ్నో వాడి బండిలో గంజాయి పెడతారు, లేకపోతే వాడు ఎస్సీ ఎస్టీలను తిట్టాడని ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు, గంజాయి కేసు, ఇష్టం వచ్చినట్టు 5 ఏళ్ళు అరాచకం చేశారండి. ఆ అరాచకానికి ఇది ఒక మచ్చు తునక మాత్రమే. ఇప్పుడు ఈ కేసు విషయంలో ఈ కుక్కల విద్యాసాగరం ఎవరో వచ్చారు, అతను పెట్టాడు, ఇవన్నీ కాదు కథనాలు. దీని మీద మరింత లోతుగా విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎవరెవరు ప్రమేయం ఉంది, ఎవరి ప్రమేయం మేరకు ఈ కాంతిరాణా టాటా లేకపోతే ఈ విశాల్ గున్ని వీళ్ళందరూ బాంబే వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చారు, ఇవన్నీ కూడా విచారణ జరపాలి. ఎందుకంటే వాళ్ళు పోలీసులు, ఐపీఎస్లుగా ఉండి ఇలాంటి పని చేసినప్పుడు, అందులో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి సంబంధించిన వాళ్ళు అయినప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఆ బాధ్యత ఉంది, దీన్ని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఉంది. అలా కాకుండా జిందాల్ మాకు కావాల్సిన వాడేలే, మనకు కూడా కావాల్సిన వాడే, జగన్మోహన్ రెడ్డికే కాదు, ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి కదా, పెడతాడు కదా, ఇలాంటి ఆలోచనలు చేస్తూ దీన్ని వదిలేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డికును చంద్రబాబు నాయుడికి పెద్ద తేడా ఏం లేదని జనం అనుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అనేక అరాచకాలు చేశారు. ఇప్పటికే కేడర్లో చాలా అసంతృప్తి ఉంది. ఈ అరాచకాల మీద ప్రభుత్వం సరైన విధంగా స్పందించట్లేదనే అసంతృప్తి కూడా కేడర్లో ఉంది. సో ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేసుకుంటూ వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి కూడా పెద్ద తేడా ఏం లేదు. ఆయన అరాచకాలు చేశాడు, ఈయనేమో చూసి చూడనట్టు వదిలేస్తున్నాడు అని జనం ఇద్దరిని కూడా ఒకే ఘాటన కట్టే ప్రమాదం కూడా ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.